హరే కృష్ణ అందరికీ. నేనైతే కాకినాడ జిల్లా Pithapuram లో ఉన్నటువంటి పదవ శక్తిపీఠం శ్రీ పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం చూపించబోతున్నాను. అదేవిధంగా అక్కడ పాదగయ క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి స్వయంభు ఈశ్వరుడు అక్కడ వెలిసినటువంటి క్షేత్రం, అదేవిధంగా దత్తాత్రేయుడు కూడా అక్కడ స్వయంభుగా వెలిసినటువంటి క్షేత్రం. ఇవి మూడు కూడా ఒకటే దగ్గర ఉంటాయండి. ఇవన్నీ కూడా నేను మీకు చూపించబోతున్నాను. అక్కడ ఉన్నటువంటి ఈశ్వరుడికి శ్రీ కుక్కుటేశ్వర స్వామి అని పేరెందుకు వచ్చింది, అవన్నీ కూడా నేను డీటెయిల్గా మీకు చెప్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. నేనైతే కాకినాడ రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుంచి Pithapuram కి ఆటోలో వచ్చానండి. అక్కడ నుంచి మనకు ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి, ర్యాపిడో బైక్స్ కూడా ఉంటాయండి. చాలా దగ్గర, ఆల్మోస్ట్ థర్టీ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది అంతే. మనల్ని అయితే గుడి దగ్గరే దింపుతారండి. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి దగ్గరలో నియర్ బైగా మనకి చాలానే రూమ్స్ ఉంటాయి. సో నేను మాకు దగ్గరే కాబట్టి నేను ఇంటికాడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. సో మీరు ఎవరైనా ఫ్రెష్ అవ్వాలి, రూమ్స్ కావాలనుకుంటే గుడి దగ్గరలోనే ఉంటాయి, చాలా సత్రాలు ఉంటాయి. అదేవిధంగా చిన్న చిన్న రూమ్స్ కూడా మీకు ఇస్తారండి. ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ నుంచి కూడా ఉంటాయి రూమ్స్. సో దానికోసం అయితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు గుడి దగ్గరలోకి వచ్చి ఎవరిని అడిగినా రూమ్స్ కావాలంటే మీకు చెప్తారు. మనం ముందుగా ప్రధాన గోపురం నుంచి లోపలికి వస్తేనండి మనకి కోనేరు కనిపిస్తుంది. కోనేరు లోపల గయాసురుడు, ఆయన పక్కన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూర్చొని ఉండడం, ఆ మొత్తం అన్నీ కూడా అక్కడ స్నానాలు చేస్తాం కానీ లేకపోతే అక్కడ చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా అభిషేకాలు చేసుకోవడానికి, మనం పూజ చేసుకోవడానికి వీలుగా అన్నీ కూడా ప్రతిష్ఠించుంటాయి. అసలు ఈ క్షేత్రాన్ని పాదగయ క్షేత్రం అని ఎందుకు అంటారు, అదేవిధంగా కుక్కుటేశ్వర స్వామి అని ఎందుకు పిలుస్తారు నేను చెప్తాను. కృతయుగంలో గయాసురుడు అనే రాక్షసుడు అనేక యజ్ఞహోమాలు చేసి విష్ణుమూర్తిని పూజిస్తే విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఏం వరం కావాలో అని అడుగుతాడు. అప్పుడు గయాసురుడు తన శరీరం చాలా పవిత్రంగా ఉండేలాగా వరం ఇవ్వమని చెప్పి కోరతాడు. దాంతో తదాస్తు అని చెప్పి విష్ణువు ఆయనకి వరం ఇస్తాడనమాట. ఇది అండగా చూసుకున్న గయాసురుడు యొక్క అనుచరులు ఎక్కడ యజ్ఞహోమాలు జరుగుతున్నా అక్కడికి వెళ్ళి ధ్వంసం చేస్తూ దేవతలకు అందాల్సిన హవిస్సులు అందకుండా చేస్తూ ఉండడంతో ప్రపంచమంతా కూడా కరువు కాటకాలతో వర్షాలు లేకుండా అల్లాడిపోతూ ఉంటారు. అప్పుడు దేవతలందరూ కూడా విష్ణువును ప్రార్థించి ఇదంతా కూడా గయాసురుడు వల్లే, తన స్వయంగా చెయ్యకపోయినా ఆయన అనుచరులే చేస్తున్నారు కాబట్టి ఆయన సంహరించమని చెప్పి కోరతారు. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రాహ్మణ రూపం ధరించి ముగ్గురు కూడా గయాసురుడు దగ్గరికి వెళ్తారు. గయాసురుడు వారినందరినీ చూసి నమస్కరించి ఏం కావాలని అడగగా బ్రాహ్మణులు ఈ విధంగా చెప్తారు, యజ్ఞం చేయడానికి నీ శరీరం భూదేవి కంటే చాలా పవిత్రమైనది, అందుకనే నీ మీద యజ్ఞం చేయడానికి అనుమతినివ్వమని చెప్పి. అప్పుడు గయాసురుడు సరే అని ఒప్పుకుంటాడు. అప్పుడు గయాసురుడు యజ్ఞం చేసే వీలుగా ఆయన శరీరాన్ని పెంచి వారికి ఇవ్వడం జరుగుతుంది. శిరస్సు బీహార్ గయ దగ్గర, వక్షస్థలం ఒరిస్సాలో ఉన్న జాజ్పూర్ దగ్గర, Pithapuram లో పాదాలు వచ్చేలాగా పెంచి ఇవ్వడం జరుగుతుంది. అయితే వీళ్ళందరూ కూడా ముగ్గురు బ్రాహ్మణులు గయాసురుడికి చెప్తాడు, ఈ హోమం అనేది ఏడు రోజులు జరుగుతుంది. ఈ ఏడు రోజులు కూడా నువ్వు కదలకుండా ఇలానే పడుకుని ఉండాలి. మధ్యలో గనక నువ్వు లెగిస్తే నిన్ను సంహరిస్తామని చెప్తారు. అయితే ఈ ఏడు రోజులు అయినట్టు ఎట్లా తెలుస్తుంది అంటే, పొద్దున్నే రోజు కూడా ఉదయాన్న కోడి కూస్తుంది, ఏడు కూతులు అంటే ఏడు రోజులు ఏడు కూతలు అయిన తర్వాత నీకు ఏడు రోజులు అయినట్లుగా లెక్క అని చెప్పి వీరు యజ్ఞాన్ని ప్రారంభిస్తారు. ఆరు రోజులు పూర్తి అయిపోతాయి. ఏడో రోజు దగ్గరికి వచ్చేసింది. అయినా తను లెక్కకుండా ఉంటాడు, ఏ తప్పు చేయడు. ఏమైనా చిన్న తప్పు అయినా దొరుకుతుందేమో సంహరిద్దామని చూస్తారు. కానీ అప్పటికీ అవ్వకపోవడంతో ఈశ్వరుడు కోడి అవతారం దాల్చి ఆయన అరవడం మొదలు పెడతారు. దాంతో గయాసురుడు తెల్లారిపోయిందేమో అనుకుని ఏడు రోజులు అయిపోయిందని లెగడంతో చుట్టుపక్కలంతా చూస్తే కటిక చీకటిగా ఉంటుంది. అప్పుడు బ్రాహ్మణుల్ని ఎవరు మీరు అసలు అని అడగగా ముగ్గురు కూడా వారు దర్శనాన్ని ఇస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా ప్రత్యక్షం అవుతారు. అప్పుడు ఏంటి స్వామి మీరు ఎట్లా అంటే అప్పుడు దేవుళ్ళు చెప్తారన్నమాట, ప్రత్యక్షంగా నువ్వు చెయ్యకపోయినా పరోక్షంగా నీ అనుచరులు ఇవన్నీ కూడా ధ్వంసం చేసి ఇట్లా ప్రపంచం అంతా నాశనం అయ్యేలా చేస్తున్నారు, అందుకే నిన్ను సంహరించడానికి వచ్చామంటే, అయ్యో నాకు తెలుసో తెలియకో చేసినా తప్పు నా వల్లే జరిగింది కాబట్టి సంహరించమని చెప్పి ఒప్పుకుంటాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నీ ఆఖరి కోరిక ఏంటో కోరుకోమని అడగగా, ఈ యొక్క నా శరీరాన్ని మూడు భాగాలుగా ఖండించండి, అవి ఎక్కడైతే ఉంటాయో మూడు భాగాలు అవి గయక్షేత్రాలుగా వర్ధిల్లాలి, అక్కడ ఎవరైతే పిండ ప్రదానాలు చేస్తారో వాళ్ళు నా ద్వారా ముక్తిని పొందాలి, అదేవిధంగా మూడు భాగాల్లో కూడా మీరు కొలువై ఉండాలి అని చెప్పి చెప్పడంతో తదాస్తు అంటారు. అయితే తన కోరిక మేరకు శిరస్సు భాగం దగ్గర విష్ణు ఉండడంతో అది విష్ణుగయగాను బీహార్లో, నాభి భాగం దగ్గర బ్రహ్మ ఉండడంతో దాన్ని నాభిగయగా జాజ్పూర్లో, Pithapuram లో పాదాలు ఉండడం చేత ఇది Pithapuram లో ఉండేటువంటిది పాదగయగా ప్రసిద్ధి చెందిందనమాట. ఇక్కడ కుక్కుటేశ్వరుడు అని ఎందుకు పేరు వచ్చిందంటే ఆయన కోడి రూపం దాల్చి అరవడంతో కోడిని సంస్కృతంలో కుక్కుటు అంటారండి. అందుకనే ఆయనకి ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా పేరు వచ్చింది. ఇక్కడ ఆయన స్వయంభూ కాబట్టి ఆయన కుక్కుటేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూసేదే పదవ శక్తిపీఠం పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం అండి. అక్కడ నేను ముందే మీకు అమ్మవారిని కూడా నేను చూపించడానికి, దర్శనం చేయించడానికి నేను ప్రయత్నించాను, పెట్టాను కూడా ఆ వీడియో. నేను ఇందాక ఫ్లోలో ఉన్నాను కాబట్టి నా స్టోరీలో నేను మీకు ఇప్పుడు చెప్పలేకపోతున్నాను. కొంచెం బ్యాక్లో మీకు అమ్మవారిని కూడా చూపించాను, చూస్తూ ఉండండి వీడియో స్లోగా. సో అయితే ఇక్కడ వెనకాల భాగంలో మనకి ఇక్కడ మేడి చెట్టు ఉంటుందండి. ఆ పక్కనే దత్తాత్రేయుడి గుడి ఉంటుంది. దత్తాత్రేయుని కూడా నేను ఇందాక చూపించాను. స్టోరీ మధ్యలో కట్ చేయడం ఎందుకని చెప్పి నేను మధ్యలో ఏం చెప్పలేదు కాబట్టి. సో అవన్నీ కూడా మీరు క్లియర్గా చూడండి. మీరు కనుక ఈ క్షేత్రానికి వస్తే ప్రతి ఒక్క దేవాలయాన్ని కూడా సందర్శించి అందరినీ కూడా దండం పెట్టుకోండి. ఏ ఒక్క చిన్న మందిరాన్ని, ఏ ఒక్క చిన్న దేవాలయాన్ని కూడా మిస్ చేసుకోకండి. సో గుడి బయటకు వస్తే ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం, ఒక అమ్మవారి గుడి కూడా ఉంటుంది. ఈవిని కూడా దర్శించుకోండి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మీరు మెయిన్ ఎంట్రన్స్ నుంచి కనుక మీరు బయటకు వస్తే దాని ఎదురుగుండానే మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిది ఒక ఆలయం ఉంటుందండి. ఈ ఆలయానికి కూడా వెళ్ళి దర్శించుకోండి. ఇదేనండి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం. లోపల ఆ విగ్రహాలు ఉంటాయి. అదేవిధంగా వీరభద్రుడు, భద్రకాళి అమ్మవారు అందరూ కూడా దీంట్లో మీకు దర్శనమిస్తారు. ఆ చుట్టుపక్కల ప్రదేశాలు చూడాలంటే ఇక్కడ బాదం వారి సత్రం అవన్నీ కూడా ఉంటాయండి. చాలా పురాతనమైన ఇల్లు, అవన్నీ కూడా పెంకుటిల్లులు, మధ్యలో మండువా ఉండి ఉంటాయి. వీడియోలు అంతా ఎక్కువైపోతుందని చెప్పి నేను సింపుల్గా చూపించేస్తున్నాను. ఎప్పుడైనా మీరు ఈ Pithapuram వస్తే కనుక ఇలాంటి సత్రాల్లో ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆ పెంకుటిల్లు అవి వాతావరణం అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి పెంకుటిల్లులోనే పెరిగాం కాబట్టి మాకు తెలుసు అది ఎట్లా ఉంటుందో. సో సిటీల నుంచి వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా ఒక్క రోజైనా ఒక నైట్ అన్నా ఇలాంటి సత్రాల్లో ఇలాంటి పురాతనమైన ఇళ్లల్లో ఉంటే మీకు ఆ ఫీలింగ్ చాలా బాగుంటుందండి. ఒకప్పుడు ఇది కిటకిటలాడిపోయేదంట. ఇప్పుడు జనాలు రావడం తగ్గించారు. ఎందుకంటే అందరూ కూడా ఏసీలకి లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ మారిపోయింది కాబట్టి ఉండడానికి ఇష్టపడట్లేదు. కానీ సిటీస్ నుంచి వచ్చిన వాళ్ళు కనుక ఉండాలనుకుంటే మాత్రం మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి రూమ్స్ తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ దగ్గరలో చాలా పుణ్యక్షేత్రాలు ఉంటాయండి. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియో చేసి పెడతాను. సో మీరు కనుక ఇక్కడికి విజిట్ చేస్తే కనుక ఇవన్నీ కూడా ఒక్కసారి చూడండి అండ్ వాతావరణాన్ని ఆస్వాదించండి. మీకైతే చాలా నచ్చుతుంది సిటీ నుంచి వచ్చిన వాళ్ళకైతే. So thank you so much for watching my videos. Thanks for all your support. Bye.